తాజాగా నెల్లూరు జిల్లాలో పర్యటించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి Chandrababu నాయుడు గారిని ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అందులో ప్రధానంగా ఇప్పుడు ఏదైతే జరుగుతుందో, అంటే ఎటువంటి సాంప్రదాయానికి మీరు విత్తనం వేస్తున్నారో అదే రేపొద్దున్న మొలకవుతుంది, మొక్క అవుతుంది, రేపొద్దున మేము అధికారంలోకి వస్తే అదే పాటిస్తాం, కన్ను మూసి తెరిస్తే చాలు మూడేళ్లు ఇట్టే గడిచిపోద్ది, తర్వాత మా ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది అనే ధీమానైతే అక్కడ వ్యక్తం చేశారు. ఈ మధ్యన ఎక్కువ ఈ పదం వాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, మూడేళ్లలో మా ప్రభుత్వం వస్తుంది, మూడేళ్లలో మా ప్రభుత్వం వస్తుంది. అది ఆయన ధీమానా, ఆయన నమ్మకమా, లేదంటే ఆయన పర్యటనకి వెళ్తుంటే ప్రజల నుంచి వస్తున్న స్పందన? మొన్న కూడా అన్నారు పిఎస్సి భేటీలో గ్రౌండ్ లెవెల్లో చాలా వ్యతిరేకత ఉందని. అంటే ఏ లెక్కల్లో ఏ ప్రామాణికంతో ఆ మాటలు చెప్తున్నారో తెలియదు కానీ మరొకసారి అయితే ఆయన ఒక అల్టిమేటం అనాలా, ఒక వార్నింగ్ అనాలా బాబు గారికి. ఒకసారి ఆయన ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
నువ్వు విత్తనం విత్తుతున్నావు, ఇదే విత్తనం రేపొద్దున వృక్షం అవుతుంది. నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది. రేపొద్దున ఎల్లకాలం నీ ప్రభుత్వమే ఉండదు. రేపొద్దున కన్ను మూసుకొని కన్ను తెరిచేసరికి మరో మూడు సంవత్సరాలు అయిపోతుంది. మూడు సంవత్సరాలు అయి మూడు సంవత్సరాలు అయిపోతుంది. కన్ను మూసుకొని కన్ను తెరిచేసరికి మరో మూడు సంవత్సరాలు అయిపోతుంది. మూడు సంవత్సరాలు అయిపోతే ఆ తర్వాత వచ్చేది మా ప్రభుత్వం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదే Chandrababu నాయుడు గారికి, ఇదే Chandrababu నాయుడు గారి అడుగులకు మడుగులెత్తిన ఈ పోలీస్ అధికారులకు ఎవరెవరైతే అన్యాయాలు చేశారో, ఎవరెవరైతే తప్పుడు పనులు చేశారో వాళ్ళందరిది కూడా లెక్క జమా తీస్తాం. వాళ్ళందరినీ కూడా చట్టం ముందర నిలబెడతాం. వాళ్ళందరినీ కూడా ఏదైతే మీరు వేసి విత్తనం విత్తారో అదే రేపొద్దున రెండింతలై మీకు తిరగబడితే మీ పరిస్థితి ఎలా ఉంటుందో మీ అందరికీ కూడా రేపొద్దున అర్థమయ్యేట్టుగా కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జరుగుతుంది.
ఇది ఒక రకంగా ఒక వార్నింగ్ అనుకోవాలి Chandrababu నాయుడు గారికి. కాకపోతే ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఒక అంటే రెండింతలు అంటున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏదైతే చేస్తున్నారో దానికి రెండింతలు, ఇప్పుడు అంటే సేమ్ ఇలాంటి ట్రీట్మెంటే ఉంటుంది అనేది ఆయన చెప్తున్నారు. అది కార్యకర్తలకు చాలా సంతోషమే, చాలా హ్యాపీనే. కాకపోతే ఇప్పటికే బాబు గారు చేసిన తప్పు అని అంటున్నారు కదా, Chandrababu నాయుడు గారు చేస్తున్నది, కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, ఈ అరెస్టులు ఇవన్నీ తప్పు అంటున్నారు కదా, మరి ఆ తప్పుని మేము కూడా చేస్తామంటున్నారా? అంటే ఒక రకంగా ఓకే, ఇది వాళ్ళకి హ్యాపీయే. కాకపోతే ఇంకా ప్రతీకార రాజకీయాలతోనే ఆంధ్రప్రదేశ్లో పరిపాలన సాగిస్తాం మేము కూడా. ఇప్పుడు వీళ్ళు చేసి తప్పు అయితే రేపొద్దున మేము కూడా తప్పు చేస్తాం, ఇంతకు మింత చూపిస్తాం. సినిమాలో వార్నింగ్లు బాగానే ఉంటాయి, రియల్ పొలిటికల్లో కూడా, రియల్ రాజకీయాల్లో కూడా ఇదే కనిపిస్తుందా జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు చూస్తే? కాకపోతే ఈ ఈ స్థాయిలో మమ్మల్ని చిత్రహింసలు పడుతున్నారు, ఈ స్థాయిలో మా నాయకుల్ని ఇబ్బంది పెడుతున్నారు అనే కోణంలోనే ఆయన ఈ ఆగ్రహం, ఈ కోపం, ఈ తరహా వ్యాఖ్యలు.